భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు 21వ వర్ధంతి కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ సెంటర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. మాజీ కార్పొరేటర్, బ్రాహ్మణ సేవ రాష్ట్ర కార్పొరేషన్, బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, బ్రాహ్మణ సేవా సంఘాలు తదితర బ్రాహ్మణ నేతలు పాల్గొని పివి నరసింహరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గుడ్లదొన వాసుదేవరావు, కార్యదర్శి రమేష్, మహిళా కార్యదర్శి జయలక్ష్మి, శ్రీధర్ శర్మ, జిల్లా అర్చక సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు ఉదయగిరి శేషాచార్యులు, కందుకూరు శేషాచార్యులు, నేతలు పాల్గొన్నారు. అనంతరం ఉచ్చి భువనేశ్వర ప్రసాద్, గుడ్లదొన వాసుదేవరావు, ఉదయగిరి శేషాచార్యులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
ప్రధానమంత్రి పీఠాన్ని అధిష్ఠించినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. అదేవిధంగా ఒక ఆంధ్రుడుగా రాష్ట్రపతి పదవిని అలంకరించిన వాళ్ళు నీలం సంజీవరెడ్డి గారు. ఈ యొక్క నీలం సంజీవరెడ్డి గారు కానివ్వండి, పివి నరసింహారావు గారు కానివ్వండి, ప్రకాశం పంతులు గారు కానివ్వండి, పొట్టి శ్రీరాములు గారు కానివ్వండి, దళిత సామాజిక వర్గంలో ఏకైక ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో నీతి నిజాయితీ మూర్తీభవించినటువంటి దామోదరం సంజీవయ్య గారు, వీరందరినీ ఒక వారి యొక్క జయంతి వర్ధంతుల్లో స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే, ఏదో ఆయన పివి నరసింహారావు ప్రధానమంత్రి అయ్యాడు, ఆయన ఏదో ఫోటో పెట్టుకున్నారు అనుకోని కాకుండా, భావితరాలకు ఒక పరిపాలనాధ్యక్షుడు కానీ, ఒక నిజాయితీపరుడు కానీ, ఒక స్ఫూర్తివంతమైనటువంటి పాలన అందించిన వాళ్ళు కానీ, రాబోయే తరానికి వారి యొక్క స్మృతులు జ్ఞాపకంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఒక పివి నరసింహారావు గారు కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు, ఎక్కడి నుంచి వస్తాయని. ఏదైతే విస్తృతంగా IT రంగాన్ని తీసుకొని వచ్చి ఈరోజు IT రంగంలో ఈ దేశంలో అనేక మంది, కోట్లాది మంది దాని ఉపాధి మీద ఉన్నారంటే దానికి కారణం పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు చేసినటువంటి అనేక సంస్కరణల ఫలితంగా భారతదేశం ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంది అంటే ఒక ఆంధ్రుడుగా మనం గర్వపడాలి. దీంట్లో ఇంకొక విషయం ఉంది. పివి నరసింహారావు గారిని, ప్రకాశం పంతులు గారినో బ్రాహ్మణ సామాజిక వర్గానికో, పొట్టి శ్రీరాముని వైశ్య సామాజిక వర్గానికో, పూలే గారిని బీసీలకో, అంబేద్కర్ గారిని దళిత సామాజిక వర్గానికో పరిమితం చేయకుండా వీళ్ళందరినీ జాతి నేతలు, జాతీయ నేతలుగా గుర్తించి అందరూ వీళ్ళని స్మరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పివి నరసింహారావు గారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాల్లో యువత నడవాలని, వారి పరిపాలనా దక్షతతో ఈ పాలన అంతా జరగాలని, పాలకులు వారిని స్ఫూర్తిగా తీసుకొని మరింత ఉన్నతంగా పరిపాలించాలని కోరుకుంటూ వారి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు గుండాల వాసుదేవరావు నా పేరు. ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు మన భారతదేశం ఎప్పుడైతే ఒడిదుడుకుల్లో ఉన్నటువంటి రోజుల్లో భారత ప్రధానమంత్రిగా ఎవరిని పెడితే నిర్ణయిస్తే బాగుంటుందని చెప్పేసి అలనాటి ప్రభుత్వం ఒక నిర్దాక్షిణ్యమైనటువంటి మన ఆంధ్రుడిని ఎన్నుకోవడంలో మహాపుణ్యం చేశాం మనం. ఎందువల్లంటే అటువంటి వారు కాకుండా ఇంకెవరైనా కానీ ఉంటే ఈరోజు భారతదేశం ఎక్కడుండేదో కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితులు ఉండేవాళ్ళం. కానీ అటువంటి టైంలో వెతికి తీసుకొచ్చి పెట్టినటువంటి ఆనిముత్యాన్నటువంటి మన పివి నరసింహారావు గారిని ఆ యొక్క స్థానాల్లో కూర్చోబెట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ఆర్థికంగా మనం ఈ రోజు నిలబడి ఉన్నామంటే పివి నరసింహారావు గారి దయ వల్లనే ఉన్నాం. ఎందువల్లంటే ఆయన తీసుకొచ్చినటువంటి ఎన్నో పథకాలు కానివ్వండి, సంస్కరణలు కానివ్వండి, అవి బలోపేతం చేసినటువంటి మరి ఆయన యొక్క భావాన్ని వచ్చిన మరి వెనకాల వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా అదే బాటలో నడిచి ఆ యొక్క సంస్కరణని పైకి తీసుకొచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. మేము ప్రతి సంవత్సరం కోరుకునేది ఒకటే, ఇంతమంది మహానుభావులైనటువంటి విగ్రహాలు పెడుతున్నారు కానీ ఈ రోజుటి వరకు కూడా మేము ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా, ఎన్ని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినా ఈ రోజు వరకు కూడా ఒక్క విగ్రహాన్ని మాకు స్థలం ఏర్పాటు చేయండి, మేము కట్టుకుంటామంటే ఈరోజే మన శ్రీనివాసులు రెడ్డి గారు మేము కాంస్య విగ్రహాన్ని పెట్టిస్తామని చెప్పేసి ఇందులో ప్రకటన చేశారు. వారికి మా యొక్క సంఘం తరఫున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇది వచ్చే సంవత్సరానికి ఈ విధంగా పట్టం పెట్టుకోకుండా విగ్రహంతో పెట్టి నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా కూడా చైర్మన్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి మా ఈ సంఘం తరఫున ఇక్కడి నుంచి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి వారు కూడా త్వరగా దాన్ని ప్రతిష్ఠిస్తే మేము చాలా సంతోషిస్తామని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాం. ఈ ఒక పివి నరసింహారావు గారిది మరి యొక్క రోజున మనం కూడా ఆ యొక్క విగ్రహం చేసినందువల్ల చిన్న విన్నపం చేస్తున్నాం. ఇది చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ వాజ్పేయి విగ్రహం పెట్టిన తర్వాత మనం ఎవరం కూడా దగ్గర పోయి కలవలేదు. మనం రేపు 25వ తారీఖున వారిది పుట్టినరోజు కాబట్టి ఈ విధంగా మేము మీడియా తరఫున అందరూ కూడా మనం అందరం చేస్తున్నాం. పోయి వారికి ఫస్ట్గా మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చి వారికి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలండి.
తరఫున అపర చాణిక్యుడు, అన్ని విద్యా ధురంధరుడు అటువంటి శ్రీ పివి నరసింహరావు గారికి ఈ యొక్క నెల్లూరు జిల్లాలోని బాలాజీ నగర్లో జరగబడే ఈ యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా మా అర్చక సమాజం నివాళులు అర్పిస్తూ వారి సంస్కరణలు, వారి యొక్క బాటలో ప్రతి ఒక్క పార్టీలు నడిచి ఉన్నతమైన సముచితమైన స్థానాలు పొందాలని అందరిని ఆశిస్తూ జై.